హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో ఈ సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే చికెన్. చికెన్ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది, సూపర్ ఉందన్నమాట. సో దానికోసం ప్రాసెస్ చూసేయండి. స్టవ్ మీద డిష్ పెట్టేసేసి ఆయిల్ వేసేసాను, ఒక four to five tablespoons. Oil heat అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుకున్నాము. ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇప్పుడు దానిలోకి కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా వేసేసి పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. చికెన్ వేసేసి ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇలా మొత్తం కూడా బాగా వాటర్ ఫామ్ అయిపోతాయి కదా. ఇప్పుడు దానిలోకి టేస్ట్ సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి వేసేసుకొని మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్ పాటు అలానే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోని కొద్దిగా చికెన్ మసాలా, అగైన్ ఒకసారి పుదీనా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. వేసేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉండేటువంటి చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా simple recipe. Thanks for watching.